ఫైనల్గా మన హైదరాబాద్కి వచ్చేసింది మన నందమూరి బాలకృష్ణ గారి Value Zone Hyper Mart N T R Mart. Hi, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మీ ముందుకు ఇంకో కొత్త వీడియోతో వచ్చేసాను. అయితే ఇది చాలా స్పెషల్ అనమాట. ఎందుకు స్పెషల్ అంటే ఇది మన నందమూరి బాలకృష్ణ గారి వాల్యూ జోన్ ఇన్ నాచారం అండి. ఇది నాచారంలో హైదరాబాద్లో అనమాట. ఇందులో చాలా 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 ఐటమ్స్ ఉంటాయి. ఒక్కసారి మనం లోపలికి వెళ్తే మీకే తెలుస్తుందండి. చాలా బాగుంది కూడా. ఇది మన నవంబర్లో ఇక్కడ ఓపెన్ అయిందంట టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో. సో ఒకసారి మనందరం లోపలికి వెళ్తే మీకే క్లారిటీగా తెలుస్తుంది. మన బాలకృష్ణ గారు కూడా ఇదే టోటల్గా ఆయనే మొత్తం చూసుకుంటున్నారంట. ఆయనే ప్రారంభించారనమాట ఇది. ఈ ల్యాండ్ కూడా ఆయనదే. సో ఒక్కసారి లోపలికి వెళ్తే మనకు తెలుస్తుంది ఈ యొక్క వాల్యూ జోన్ అనేది ఏం దొరుకుతున్నాయో కూడా చూసేద్దామా మరి. ఇది మన మాల్ ఎంట్రన్స్ అండి. సో అదిగోండి బాలకృష్ణ గారి ఫోటో కూడా ఉంది. మీకు రైట్ సైడ్లో బ్యాగ్స్ పెట్టుకునే కౌంటర్ అనమాట అది. అట్లాగే మన లెఫ్ట్ సైడ్ చూసుకుంటే ట్రాలీస్ తీసుకోవడానికి అనమాట. మనం పర్చేజ్ చేసే మెటీరియల్స్కి ట్రాలీ ట్రాలీ స్టేషన్ అనమాట ఇది. ఓకేనా? ఇప్పుడు మనం లోనికి వెళ్తే మొత్తం స్టార్టింగ్లో ఇదిగోండి కస్టమర్ సర్వీస్ ఉంటుంది అనమాట. మన మెటీరియల్స్ ఏమైనా రిటర్న్ ఇవ్వాలన్నా లేక కాల్ చేసి కనుక్కోవాలన్నా టోటల్గా కస్టమర్ సర్వీస్ అనమాట వాళ్ళది, వాల్యూ జోన్ వాళ్ళది. సో ఇదిగోండి ఇది మొత్తానికైతే ఫస్ట్ ఫ్లోర్ అండి ఇది. సో మొత్తం టోటల్గా ఇదంతా గ్రోసరీసే ఉంటాయి అన్నమాట. మీరు చూసుకుంటే మొత్తం మీ ఇంట్లో ఏమేమి కావాలో అన్నీ ఉంటాయి అన్నమాట ఇక్కడ టోటల్గా. మీకు ఇక్కడ టూత్ బ్రష్ నుంచి టోటల్గా అనమాట హోమ్ నీడ్స్ టోటల్ గ్రోసరీస్ అనమాట. సో ఒకసారి లుక్ వేయండి ఎట్లా ఉందో చూడండి. ఇంకోటి ఏంటంటే చాలా పెద్దగా ఉందండి ఇది, చాలా చాలా పెద్దగా ఉంది. అంటే వన్ పాయింట్ సిక్స్ One point six seven lakhs square feet అంట. సో అందుకే చాలా పెద్దగా ఉందండి, ఇది చాలా పెద్దగా ఉంది. సో చూసుకోండి, చాక్లెట్స్, ఆయిల్స్, ఇంకా మీకు biscuits, next cool drinks, next అట్లాగే స్నాక్స్, మొత్తానికి చాలా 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 ఐటమ్స్ ఉన్నాయన్నమాట. ఇక్కడ చాలా ఐటమ్స్ ఉన్నాయి, చాలా పెద్దగా పెట్టారండి. చూసుకోండి, డ్రై ఫ్రూట్స్ అనమాట అవి. అట్లాగే ప్యాంట్స్, ఇంట్లో సంబంధించిన మొత్తం టోటల్గా అనమాట మీకు. సో ఇంకా రైస్ బ్యాగ్స్ ఇట్లాంటివి చాలా ఉన్నాయండి ఇందులో, చాలా చాలా ఉన్నాయన్నమాట. ఇంకోటి ఏంటంటే బై వన్ గెట్ వన్ చాలా ఉన్నాయండి ఇక్కడ. అదొకటి ముఖ్యంగా అనమాట. ఎందుకంటే చాలా మార్టుల్లో బై వన్ గెట్ వన్ ఉంటుంది, అలాగే చాలా తక్కువ రేట్లకు దొరుకుతూ ఉంటాయి. అంటే చాలామంది ఏమనుకుంటారంటే పెద్ద పెద్ద మార్టులకు వెళ్తే చాలా రేట్స్ ఎక్కువ ఉంటాయి అనుకుంటాం, కానీ హోమ్ నీడ్స్ మాత్రం ఎప్పటికీ ఎక్కడైనా కొంచెం తక్కువ రేట్లో ఉంటాయండి. బై వన్ గెట్ వన్ కూడా ఇస్తారు. ఎందుకంటే రేట్స్ ఎక్కువ పెడితే ఎవరు కొనరండి. షూస్ అయితే చాలా ఉన్నాయండి, మొత్తంగా మీరు చూసుకుంటే చాలా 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 ఉన్నాయన్నమాట. అట్లాగే బ్రాండ్స్ కూడా ఉన్నాయండి, బ్రాండ్స్ కూడా చాలా ఉన్నాయన్నమాట. ఇంకా మీకు పైన చాలా బ్రాండ్స్ అయిన షర్ట్స్, ప్యాంట్స్ లేడీస్కి అట్లాగే చైల్డ్స్కి చాలా ఉన్నాయన్నమాట. మీకు చూపిస్తే ఇంకా సెకండ్ ఫ్లోర్కి వెళ్ళలేదు. సో చూడండి, ఇవన్నీ అడిడాస్, డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్స్ అనమాట. కొంచెం కాస్ట్లీగానే ఉన్నాయి, ఎందుకంటే బ్రాండ్స్ కదా, కొంచెం కాస్ట్లీగానే ఉన్నాయి. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే ఇక్కడ మనకి వాళ్ళు ఆఫర్స్ పెడతారు అనమాట, ఫిఫ్టీ పర్సెంట్, సిక్స్టీ పర్సెంట్. అలాంటప్పుడు మనకి మంచిగా తక్కువకి వస్తాయి అనమాట. ఇదిగోండి, ఇప్పుడు మనం సెకండ్ ఫ్లోర్కి వెళ్తున్నామండి. మన బాయ్స్కి, లేడీస్కి కిడ్స్ వేర్ అనమాట టోటల్గా. సో ఇక్కడ లుక్ వేసేద్దాం రండి ఒక్కసారి. ఇది కిడ్స్ వేర్ అండి, చూడండి. సో నేను చాలా చెక్ చేశాను అనమాట క్లాత్స్. అయితే టోటల్గా చాలా బ్రాండ్స్ ఉన్నాయి, అలాగే బ్రాండ్స్ కూడా లేనివి కూడా ఉన్నాయి అక్కడక్కడ. కానీ టోటల్గా బ్రాండ్స్ క్లాత్సే ఉన్నాయండి ఇక్కడ. అయితే మెయిన్గా ఏంటంటే కొంచెం కాస్ట్లీగానే ఉన్నాయి యాక్చువల్ చెప్పుకోవాలంటే. ఎందుకంటే మరి ఇవి బ్రాండ్స్ కదా, నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ బ్రాండ్సే చాలా చాలా ఉన్నాయి. అంటే హైఫైగా ఉండేవారు చాలామంది ఇక్కడికి రావచ్చు, వాళ్ళకి ఇది చాలా మంచి ప్లేస్ అనుకోవచ్చు. ఎందుకంటే చాలా చాలా ఇంటర్నేషనల్ నేషనల్ బ్రాండ్స్ ఉన్నాయి. మెయిన్గా ఏంటంటే మన మధ్యతరగతి లాంటి వాళ్ళు ఏం చేస్తారంటే అమ్మో బ్రాండ్స్కి అంతగా మొగ్గు చూపరు అనమాట. అంటే చాలా కాస్ట్లీ ఉంటాయి కదా. ఇంకా ఏంటంటే ఈ కాస్ట్లీ ఉన్నాయి ఏంటంటే మనకి బ్రాండ్స్ అనేవి చాలా రోజులు వస్తాయండి. అదే మనం బయట కొంటాం కదా ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ ఇట్లా, అవేంటంటే ఒక టూ త్రీ మంత్స్ ఫోర్ మంత్స్లో సిక్స్ మంత్స్ వరకు వచ్చి మొత్తం షేడ్ అయిపోతాయి. ఇవేంటంటే ఒక త్రీ ఫోర్ ఇయర్స్ వరకు కూడా మనకి షేడ్ అవ్వవండి బ్రాండ్స్. సో కొంచెం రేట్ ఉంటాయి. మెయిన్గా ఏంటంటే మనకి డిస్కౌంట్స్ వచ్చినప్పుడు మాత్రం వస్తే మాత్రం చాలా బాగుంటుంది. మీకు ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి వస్తే మాత్రం మీకు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఉంటుందండి. అంటే థౌజండ్ రూపీస్ మనకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి వచ్చేస్తుంది అనమాట. సో అట్లాంటప్పుడు మనం వస్తే మాత్రం మనకి బాగా యూజ్ఫుల్ ఉంటుంది అనమాట ఇట్లాంటి మాల్స్లో మెయిన్గా. కానీ మీకు చాలా చాలా బాగుంటాయి క్లాత్స్ మాత్రం, చూడండి చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకా మీ క్లాత్స్తో పాటు చాలా ఉంటాయండి ఐటమ్స్, వాచెస్ అని, లేదా మీకు ఏమంటారు పెర్ఫ్యూమ్స్ అట్లా అనమాట. సో చాలా రకాలు ఉంటాయి ఇక్కడ, అన్నీ ఉంటాయి. ఇగోండి ఇది చిన్నపిల్లలు అనమాట. సో వాళ్ళవి కూడా చూశాను, కాస్ట్ పర్వాలేదు. బ్రాండెడ్వి అయితే కొంచెం మీడియం రేట్స్ ఉన్నాయి, అట్లాగే నార్మల్ కూడా ఉన్నాయండి, పర్వాలేదు. ఫైవ్ హండ్రెడ్లో కూడా దొరుకుతున్నాయి. సో చూడండి, అంటే మన బ్రాండ్ని బట్టి అనమాట, బ్రాండ్ని బట్టి ఉన్నాయి, చాలా బాగున్నాయి. చూసుకోండి ఒకసారి. బాయ్స్ అండ్ గర్ల్స్ అనమాట, చిన్నపిల్లలు అన్నీ బాగానే ఉన్నాయండి. ట్వంటీ పర్సెంట్ ఆఫ్ ఉన్నాయి, థర్టీ పర్సెంట్ ఆఫ్ ఉన్నాయి, అట్లాగే సిక్స్టీ పర్సెంట్ ఆఫ్ కూడా ఉన్నాయండి. కొన్ని చెక్ చేశాను నేను. మెయిన్గా ఏదైనా ఫెస్టివల్స్లో మాత్రం మీరు వచ్చారంటే మాత్రం దబిడి దిబిడే అనమాట. ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఆఫ్ ఉంటుంది, పండగ చేసుకోవచ్చు. కానీ ఇది ఒక దిమాగ్ ఖరాబ్ ఏంటంటే ఎక్కడికి వెళ్ళినా ఈ లేడీస్ ఎక్కువ ఉంటాయండి, ఎక్కడ చూసినా వీళ్ళయ్యే. బాయ్స్ చాలా తక్కువ ఉంటాయి, ఫిఫ్టీ ఫిఫ్టీ అంటున్న ట్వంటీ పర్సెంట్ ఉంటాయి, ఎయిటీ పర్సెంట్ మొత్తం ఈ లేడీసే ఉంటాయండి. చూడండి ఎక్కడ చూసినా వీళ్ళయ్యే. ఇవి కూడా నేను చెక్ చేశానండి, తక్కువ రేటే ఉన్నాయండి. లేడీస్ బాగానే తక్కువ రేటు ఉన్నాయి, చాలా చూశాను నేను. ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్కి కూడా సారీస్ కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయి అన్నమాట. మీకు అక్కడ వేరే దగ్గర చూపిస్తాను, కనిపిస్తాయి. ఈ మొత్తం ఇదంతా లేడీస్దే అండి. ట్రాక్స్, ప్లాజాస్ ఇట్లా చాలా ఉన్నాయన్నమాట. చున్నీస్ ఇవ్వండి, ఆ చున్నీస్ కూడా తక్కువ రేటుకి ఉన్నాయండి, హండ్రెడ్ నుంచి ఉన్నాయన్నమాట. కానీ బాగానే ఉన్నాయండి. చీప్ క్వాలిటీ అయితే ఇక్కడ ఏమీ లేవు మ్యాక్సిమం అనమాట. అటువంటి ఇది కూడా లేడీస్ హారాలన్నమాట. వాళ్ళు ఏంటంటే ఎక్కువగా ఏ షాపింగ్ మాల్ అయినా ఎక్కడైనా కానీ వాళ్ళు మెయిన్ టార్గెట్ ఈ లేడీస్నేనండి. అందుకే మనం లేడీస్తో వెళ్ళకూడదనమాట. వెళ్ళామంటే మాత్రం బుక్ అయిపోయినట్టే. అందుకే వాళ్ళనే పంపించేయాలి. వాళ్ళు కొన్ని కొన్ని కొనేసి వచ్చేస్తారు. అదే మనం వెళ్తే అది కొనండి ఇది కొనండి అని సాగొడుతూ ఉంటారు. సో ఎక్కువగా లేడీస్ వెళ్ళకండి, జస్ట్ ఫర్ ఫన్నీ. ఇదిగోండి ఇది ఫైవ్ నైంటీ నైనే, కానీ చాలా బాగుందండి సారీ. చూడండి ఒకసారి, హైలైట్ ఉన్నాయి. మూడు కూడా చాలా తక్కువ రేటు ఉన్నాయండి. ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ అట్లనే ఉన్నాయి, కానీ చాలా బాగున్నాయి అన్నమాట. నేను చాలా కాస్ట్లో ఉంటాయేమో ఒకసారి ఏంటి రేట్ ఎంత ఉందని చూద్దాం అనుకున్నా, చూస్తే చాలా తక్కువ ఉందండి. పన్నెండు వందల యాభై ఉంది, కానీ దాని మీద థర్టీ పర్సెంట్ ఆఫ్ ఉంది, చూసుకోండి. సో అట్లా అనమాట, చాలా బాగున్నాయి అనమాట. ఇదిగోండి ఇది సిక్స్ సెవెంటీ ఫైవ్ రూపీస్ అట్లా. అలాగే బ్యాగ్స్ కూడా లేడీస్వే మొత్తం అండి, ఇంకా వాళ్ళే కదా డామినేషన్ ఎక్కడైనా. సో అదిగోండి మొత్తం అంతా బ్యాగ్స్ అనమాట. ఇక్కడ చూసుకుంటే మళ్ళీ హారాలు. ఇది పరిస్థితి. బాలకృష్ణ గారు మాకెందుకండి ఈ దబిడి దిబిడి, మొత్తం లేడీస్కే పెట్టేశారు.
ఇంకా బాయ్స్ కూడా ఉన్నాయి, చూపిస్తాను మీకు. మొత్తం మనదంతా నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ బ్రాండ్స్ ఉన్నాయండి. అది కూడా బాలకృష్ణ గారికి మనం thanks చెప్పుకోవాలనుకోండి. అయితే ఇదండి మొత్తం అంతా లేడీస్దే. చూడండి ఇది ఎంత ఉంది ప్రైస్, నైన్ ట్వంటీ ఫైవ్. దానిపైన మనకు ఒక ట్వంటీ పర్సెంట్ ఆఫ్ వస్తుందండి. పర్వాలేదు, మనకు ఒక సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ లోపు వస్తుంది అనమాట. చాలా బాగున్నాయి అనమాట. మెయిన్గా క్లాత్స్ అనేవి చాలా చాలా బాగున్నాయి, అది మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. ఇదిగోండి చిన్న పిల్లలకి ఆడుకోవటానికి అనమాట. సో ఇంకోటి ఏంటంటే మెయిన్గా మనకి మాత్రం ఏదైనా ఫెస్టివల్స్లో వస్తే మాత్రం రీజనబుల్ రేట్స్కి మాత్రం వస్తాయండి, రీజనబుల్ రేట్స్కి వస్తాయి అన్నమాట. ఓకేనా, అది మాత్రం మర్చిపోకండి మీరు. ఇదేంటంటే హైదరాబాద్లో నాచారంలో ఉందన్నమాట ఇది ఈ వాల్యూ జోను. దీన్నే హైఫై జోన్ అంటారు, అట్లాగే ఎన్టీఆర్ మార్ట్ అని అంటారు అనమాట. చూడండి ఇది మన బాయ్స్ అనమాట. లాస్ట్కి అయితే మన బాయ్స్ వచ్చేసాయి. ఇది బ్రాండ్ ఏంటి, బ్రాండ్ ఏంటంటే కిల్లర్ అనమాట. కిల్లర్ అంటే చంపేస్తుంది అనమాట గట్టిగానే, తెలుసు కదా బాయ్స్కి తెలుసులేండి. పార్క్ ఎవెన్యూ, ఇవన్నీ ఏంటంటే ఇంటర్నేషనల్ బ్రాండ్సే ఉంటాయండి మ్యాక్సిమం. రేర్ బిట్ చూడండి ఇది ఎంత ఉంటుందో అదనమాట. So national international main international brands మాత్రం చాలా కాస్ట్లీ ఉంటాయి, అది గుర్తుపెట్టుకోండి. ఎక్కడైనా చాలా కాస్ట్లీ ఉంటాయి అన్నమాట. అట్లాగే క్లాత్ కూడా హైఫై ఉంటుంది అనమాట, చాలా హైఫై ఉంటుంది, బాగుంటాయి. ఏదైనా మన ఫంక్షన్కి వాటికి వేసుకుంటే హైలైట్ ఉంటుంది అనమాట. సో మనం ఒకటి రెండు కొనిపెట్టుకు ఉంచుకోవచ్చు, అంటే ప్రతిసారి కొనలేం కదా, మన మధ్యతరగతి అంటేనే అది. హై హైఫైలో ఉండాలంటే కష్టం. సో మనలో మనం ఉండడమే బెస్ట్ అనమాట. చూడండి రేట్స్ పర్వాలేదు, కొన్ని అయితే పర్వాలేదు. అట్లాగే కిడ్స్ ఆడుకోవడానికి అనమాట. ఇప్పుడు షాపింగ్కి వస్తాం కదా మనం, ఈ లేడీస్ ఏం చేస్తారు, సావగొడుతూ ఉంటారు, చాలా టైం తీసుకుంటారు. అప్పుడు ఏంటంటే మా పిల్లల్ని మనం ఎత్తుకోలేక తిప్పలేక ఇందులో పడేస్తే వాళ్ళు ఆడుకుంటుంటారండి. అది పరిస్థితి అనమాట. సో ఇగోండి ఇది ఒకటి ఇండియన్ డైరీ అని, ఇది ఒక ఇంటర్నేషనల్ బ్రాండ్ అండి, అంటే మన నేషనల్ బ్రాండ్ యాక్చువల్గా. సో ఇదంతా ఇక ఇగో యుఎస్ పోలో, ఇది ఇంటర్నేషనల్ బ్రాండ్. సో మొత్తానికి బాయ్స్కి కూడా మెయిన్గా చాలా చాలా మంచి బ్రాండ్స్ ఇచ్చారనమాట, చాలా మంచి బ్రాండ్స్ ఇచ్చారు. అట్లా కాస్ట్లీ కూడా ఉంది. రామరాజు కాటన్ పంచెలు, పంచెలు కొనుక్కున్నవారు, షర్ట్స్ కొనుక్కున్నవారు ఇక్కడికి రావచ్చండి. ఇవి కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఉన్నాయండి, అదొకటి పెట్టి చూసుకోండి, ఓకేనా. అట్లా ఇది మ్యాటర్. ఇగోండి ఇక్కడ వీళ్ళు ఎంత ఎంజాయ్ చేస్తున్నారు మనల్ని, అట్లాగే వర్క్ కూడా చేస్తుంటారు అనమాట. సో ఇది పరిస్థితి. ఇంకా థర్డ్ ఫ్లోర్ కూడా ఉందండి, అక్కడ మొత్తం బ్రాస్ బగాన్స్ ఇట్లాంటివి ఉంటాయి. కాకపోతే ఎందుకు అది క్లోజ్ చేశారు, సో అందుకే అక్కడ అది మీకు చూపించలేదు. ఇదండి మన సెకండ్ ఫ్లోర్కి సంబంధించి.
ఇదండి ఈ సెకండ్ ఫ్లోర్ విశేషాలు. ఇంకా మేము ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాం అనమాట. మొత్తం సెకండ్ ఫ్లోర్ సంబంధించి అంతా అయిపోయింది. సో ఇది మన బాలకృష్ణ గారి యొక్క వాల్యూ జోన్ విశేషాలు. ఇప్పుడు ఇదిగోండి మళ్ళీ కిందకి వచ్చేసాము. ఇదంతా ఏంటంటే మన మెటీరియల్ తీసుకునేది టికెట్ కౌంటర్ అనమాట. ఇక్కడ మనం బిల్ పే చేసేసి ఇంటికి వెళ్ళిపోవచ్చు అనమాట. సో ఇది చాలా ఉంటాయి అన్నమాట కౌంటర్స్, ఎందుకంటే పబ్లిక్ క్రౌడ్ చాలా ఎక్కువ ఉంటుంది కదా, సో అందువల్ల చాలా ఎక్కువ ఉంటాయి అన్నమాట. మినిమం ట్వంటీ ఇట్లా ఉంటాయండి. ఇదిగోండి మనం ఇప్పుడు బయటికి వచ్చేస్తున్నాము. వచ్చే ముందు మన బాలకృష్ణ గారు ఇది కనిపించారు. జై బాలయ్య. ఇది ఇక్కడ సెక్యూరిటీ ఉంటారు, వీళ్ళకి మనం బిల్ ఇచ్చేసి స్టాంప్ వేసుకొని మన మెటీరియల్ తీసుకెళ్ళిపోవచ్చండి. ఇంకోటి ఏంటంటే మనకి రైట్ సైడ్లో ఫ్యామిలీ దాబా ఉంటుంది అనమాట. అంటే చాలామంది వస్తారు కదా, వచ్చి ఇక్కడే టైం అయిపోతుంది. సో ఇక్కడే ఇంకా తినేసి వెళ్ళిపోతారు. లేడీస్ ఉంటారు కదా, ఇంకేం ఉంటాం ఇంకేం వెళ్తామండి ఇంటికి, అక్కడ వెళ్ళి ఇంకేం వండుతాం, ఇక్కడే తినేసి వెళ్ళిపోదామండి అంటారు. ఇంక మనం ఏం చేస్తాం, ఇంకేం చేసేది లేదు కదా, వెళ్ళి ఇక తినేసి ఇంకింటికి వెళ్ళిపోతాం అనమాట. ఫైనల్గా మీరు ఈ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ వస్తుంది కదా, అప్పుడు రండి ఇక్కడికి విజిట్ చేయండి. మీకు ఫిఫ్టీ పర్సెంట్ ఇట్లా ఉంటుందండి ఆఫరు. సో ఎంజాయ్ చేయొచ్చు. సో మర్చిపోకండి, నాచారం బాలకృష్ణ గారి ఎన్టీఆర్ మార్ట్, హైపర్ మార్ట్, ముఖ్యంగా వాల్యూ జోన్. అందరికీ బాయ్ అండి.